హాయ్ హలో అండి, welcome to our channel. నేను మీ శ్రావణి. ఇక్కడైతే నేను దోశ కోసం నానబెడుతున్నాను. అందుకోసం పెసళ్ళు, మిల్లెట్స్ యూజ్ చేస్తున్నాను. ఈ మిల్లెట్స్ అయితే ఒక ఎయిట్ అవర్స్ నానాలండి, లేదంటే డైజెస్ట్ సరిగా అవ్వదు. మార్నింగే నానబెట్టేస్తాను. ఇందుకోసం పెసళ్ళు, మిల్లెట్స్ అండ్ పొట్టు మినుములు యూజ్ చేస్తున్నాను. ఇక్కడ అన్ని రకాల మిల్లెట్స్ కూడా ఒకేసారి తీసుకోవడం వల్ల అంత ప్రయోజనం ఏముండదు. ఒక టూ టైప్స్ ఒకసారి, ఒక టూ టైప్స్ ఒకసారి, అలా వన్ వీక్ ఒకసారి మార్చుకుంటే అయిపోతుంది. ఇక్కడ నార్మల్ మినప్పప్పు కాకుండా పొట్టు మినుములు తీసుకుంటున్నానండి. పొట్టు మినుములు అయితే అందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంచిగా డైజెస్ట్ అవుతుంది. కొన్ని రైస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే మంచిగా మెత్తగా వస్తాయి దోశలు, మంచిగా ఉంటాయి. మిల్లెట్స్ అయితే చాలా ప్రత్యేకమైనవి. ఇవి తీయగా నోటికి రుచిగా చాలా బాగుంటాయి. పైత్యం ఎక్కువ అవ్వడం వల్ల గుండెల్లో మంటగా ఉంటుంది కొందరికి. తేన్పులు అయితే మస్తు వస్తాయి, కడుపు ఉబ్బరంగా కూడా ఉంటుంది. జీర్ణ సంబంధిత సమస్యలు కూడా చాలానే వస్తాయి. ఈ మిల్లెట్ ఆహారంగా తీసుకోవడం వల్ల అవన్నీ దూరం అవుతాయి. వీటిని తీసుకోవడం వల్ల మలబద్ధకం అయితే అస్సలే ఉండదు. ఈ మిల్లెట్స్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. మైగ్రేన్ సమస్యలు ఉన్న వాళ్ళకైతే ఇవి చాలా బెస్ట్. నైట్ మిక్సీ పట్టేస్తే తెల్లవారికి ఇలా మంచిగా ఫర్మెంటేషన్ అయ్యి చాలా మంచిగా దోశలు వేసుకోవచ్చు. దోశలు కూడా చాలా బాగా వస్తాయి వీటితోని. కినోవా రైస్ ఉన్న వాటిలో ఇవి కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి. కేజీ నాలుగు వందలు, ఐదు వందలు అలా ఉంటాయి. ఇందులో పోషకాలు చాలా ఉంటాయి. చాలామందికి ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటుంది. చిక్కుళ్ళు, శనగలు, పెసళ్ళు ఇలాంటివి తింటే ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, కానీ అవి కొంతమందికి గ్యాసెస్ రిలీజ్ చేస్తాయి, అందుకే అవి తినరు. ఈ కినోవా రైస్లో చాలా మాంసకృతులు ఉంటాయి. ఇవి మీ డైట్లో మాత్రం తప్పక యాడ్ చేసుకోండి. ఈ ఐరన్ తవా పైన దోశలు మాత్రం సూపర్గా వస్తాయి. అది ఎంత పెద్దగా ఉంటే దోశ కూడా అంత పెద్దగా వేసుకోవచ్చు, అంత సైజు వేసుకోవచ్చు. ఒక టూ దోశలు తింటే సరిపోతుంది, అంత పెద్దగా వేసుకోవచ్చు వీటిపైన. కినోవా రైస్తోని ఉప్మా కూడా చేసుకోవచ్చు. అది పెద్దవాళ్ళమైతే తింటాం, కానీ పిల్లలు అంత ఇష్టంగా తినరు. ఎందుకంటే వాళ్ళకు చిన్నప్పటి నుండి ఈ బొంబాయి రవ్వ ఉప్మా చాలా అలవాటు చేసాం కదా. ఇప్పుడు ఈ టేస్ట్కి చేంజ్ కావాలంటే వాళ్ళకి అదే నచ్చుతుంది, ఇది నచ్చదు, అంత ఇష్టంగా అయితే తినరు. కానీ చిన్నప్పటి నుండి మనం ఏది అలవాటు చేస్తే అది, ఫస్ట్ నుండే మనం ఇవే అలవాటు చేస్తే ఇదే మంచిగా తినేవాళ్ళు. కానీ ఇప్పుడు అంత ఈజీగానైతే తినరు. నేను ఇక్కడ పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. చాలా channels two minutes recipe, three minutes recipe అని చట్నీలు ఎన్నో చాలా రకాలుగా చూపిస్తారు, కానీ నాకు వచ్చిన స్టైల్లో మాత్రమే నేను చేస్తాను. అన్ని పోపు దినుసులన్నీ వేసుకొని క్యారెట్, కరివేపాకు అయితే చాలా వేస్తాను. ఒక్కోసారి ఒక్కో వెజిటేబుల్ వేసి చేస్తాను. ఇప్పుడు క్యారెట్ వేసిన కదా, తర్వాత టమాటా, దొండకాయ ఒకసారి, అలా వంకాయ ఒకసారి అలా వేసి చేస్తాను అంతే. అందులోనే డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తాను అంతే.
ఇక్కడ ఆవకాయ పచ్చడిని చూపిస్తున్నాను. ఇలా చేసుకుంటే మాత్రం మూడు వందల అరవై ఐదు రోజులు ఫ్రెష్గానే తినవచ్చు. ఈ ఆవకాయ పచ్చడి ఎప్పుడు సీజన్ అంటే మే నెలలో, మే నెలలో మాత్రమే పెట్టేస్తారు కదా. మనం అప్పుడే ఆ సీజన్లోనే ముక్కలను ఇలా కొట్టించేసుకొని చిన్నగా ఉప్పు సరిపడా పసుపు, ఆవపొడి, మెంతి పొడి వేసి కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకొని కావాల్సినప్పుడల్లా ఇలా పోపు పెట్టేసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఫ్రెష్గానే తినేయొచ్చు. ఇది పోపుకు సరిపడా ఆయిల్ పోసి జీలకర్ర, కొత్తిమీరలు, కారపొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు. ఈ పేస్ట్ అయితే అప్పుడే తయారు చేసుకుంది వేయాలి, లేదంటే మళ్ళీ పాత పాట పాడినట్టు అవుతుంది, అంత ఫ్రెష్ ఫీలింగ్ అయితే రాదు. ఇలా పోపు పెట్టేసుకొని మంచిగా కలుపుకొని అదే జాడిలోకి ఎత్తేసుకుంటే సరిపోతుంది. మిగిలింది ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడు పోపు పెట్టేసుకుంటే మళ్ళీ ఫ్రెష్గా తినవచ్చు. మిగిలింది చిన్న గ్లాస్ జార్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెడితే ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది. అన్నంలోకి ఫ్రెష్ ఆవకాయ పచ్చడి, ఆ టేస్టే వేరప్ప. ఇక్కడ కూరగాయల మార్కెట్కి అయితే వచ్చాను. ఇది బోనాల ముందు రోజు మా ఆడపడుచు బోనం చేస్తుంది అన్నమాట. అందుకోసం మమ్మల్ని ప్రతి బోనాలకు ఇన్వైట్ చేస్తుంది. తన కోసమే కూరగాయలు తీసుకెళ్ళడానికి మార్కెట్కి అయితే వచ్చాను. ఇక్కడ శనగలు చేస్తుంటే చూస్తున్నాను. ఈ ఫ్లవర్స్ కూడా తీసుకురమ్మన్నది. ఈ ఎట్టి చేపలు అయితే చాలా స్మెల్ వస్తాయి. అందులో ఎప్పుడు ఈ ఫ్రూట్స్ పక్కకే పెడతారు. ఇవి కట్ చేస్తే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వచ్చాము. గుడికి వెళ్ళడానికి ఇవన్నీ సిద్ధం చేసి పెట్టాము. ఇక్కడ ఇంకా ప్రసాదం పెట్టలేదులేండి. ఎక్కడైనా పోచమ్మ గుడులు చాలా చిన్నగా ఉంటాయి, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. బట్ ఈ ఏరియాలో మాత్రం పోచమ్మ గుడి చాలా అందంగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది. అమ్మవారు కూడా చాలా ఎంత అందంగా ఉన్నారు ఇక్కడ. ప్రదక్షిణాలు అయితే చేసి ప్రసాదం అవన్నీ సమర్పించి దీపం పెట్టి గుడి లోపలికైతే ఎంటర్ అయిపోయాము. గాలి ఫుల్ గాలి వస్తుంది, అందుకే ఇక్కడ దీపం ఎవరు పెట్టలేదు. ఆ గ్లాసు తీసి అయితే మేమైతే దీపం పెట్టేసాము, అగరబత్తులు అయితే పెట్టేసాము. ఇక్కడికైతే మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. గుడి దగ్గర అలా కాసేపు కూర్చొని ఇంటికి బయలుదేరి వెళ్ళాము. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఇంటికైతే బయలుదేరి వెళ్ళాము. ఇక్కడ వెరైటీస్ అయితే bagara rice, chicken, mutton, sambar, సొరకాయ కర్రీ. మా లంచ్ అయితే ఫినిష్ అయిపోయింది. కొంచెం కాసేపు రెస్ట్ తీసుకున్నాము. వాళ్ళకైతే ఇదండి వీడియో. Okay, bye.